హలో అండి, అందరికీ నమస్తే. ఏందక్క ఫ్రిడ్జ్ తెరుచుకొని ఫ్రిడ్జ్ కాడ కూర్చున్నా చల్లగా ఉంటుందా అనేసి అనుకుంటున్నారా? అస్సలు కాదండి. ఈరోజు మార్కెట్కి పోయి వచ్చాను. వారానికి ఒకసారి మార్కెట్కి పోతానండి. లేకపోతే మా ఆయనకి చెప్పానంటే కూరగాయలు తీసుకొస్తాడు. ఏం తెస్తాడంటే కనుక ఒక పావు కేజీ ఒక అర్ధ నాకు చెప్పనీకి కూడా రాలే. ఒక అర్ధ కేజీ పచ్చిమిర్చి, కేజీ టమోటాలు, కేజీ ఉల్లిపాయలు, ఇంకా వంకాయలు ఏదో ఒకటి ఒక కూరగాయలు తెస్తాడు. అదే కూరగాయలు, కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఏం తేడు. సండే నాన్ వెజ్ చేసుకోవాలి అంటే కనుక తెచ్చుకో అంటాడు. ఏ కూరగాయలు అంటే ఇవే అని చెప్తాడు నాకైతే మా ఆయన. అందుకని పోవాల్సింది వస్తుంది. ఇంకొకటి ఏంటంటే కనుక మనము బండి కొనిచ్చుకున్నాం కదా అట్ట ఇట్ట గోమ్ చేసి, ఆ బండికి నా మార్కెట్ పోను అని మాట అన్నా అనుకో, సెకండ్ హ్యాండ్లో అమ్మేస్తా అంటాడు మా ఆయన. ఏం లేదు సెకండ్ హ్యాండ్లో అమ్మేస్తాను బండి అనేసి బెదిరించబట్టినాడు. ఇంకా అది కాక మార్కెట్ పోతే కనుక కొంచెం నేనైతే చూసి తెచ్చుకుంటాను. మ్యాక్సిమం వారం 10 రోజులు గ్యారెంటీగా వస్తాయండి నేను తెచ్చుకున్న కూరగాయలు. ఏమంటే మనం ఉండేది ఇంట్లోనే, మళ్ళీ పోయి తెచ్చుకోవచ్చు. కానీ అది మళ్ళీ పోయి తెచ్చుకునే కన్నా ఒకసారి పొద్దున పూట పోయామనుకోండి కొంచెం తక్కువగా పడతాయి. కేజీ 20, 15, 30 రూపాయలు అంతనే పడతాయి. తక్కువ పడతాయి కాబట్టి మనం కొంచెం ఎక్కువ ఎక్కువనే తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం వాడేది పావు కేజీ అయినా కానీ మనకు సరిపోతుంది. అంటే 4 సార్లకు వస్తాయి వంకాయలు అట్లా తెచ్చుకున్నామంటే, కేజీ తెచ్చుకున్నామంటే. నేను అరకిలో అరకిలో తెచ్చానండి ఈసారి అయితే కనుక. అంటే కేజీ 20 రూపాయలు ఉన్నాయి, కానీ అరకిలో అరకిలో తెచ్చాను. తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టే ముందు ఒకసారి ఫ్రిడ్జ్ని అయితే తుడుస్తానండి. కడగడం అయితే ఏం లేవు కానీ తుడిచేస్తాను. ఫ్రిడ్జ్లో ఉండేటి వల్ల పచ్చళ్ళు అండి, అంటే 2 రకాలు ఉన్నాయి. టమోటో, పండుమిర్చి, గోంగూర పచ్చడి ఉన్నాయి. ఇంకా అవన్నీ వచ్చేసి గోబీ అవి చేసుకుంటారు కదండి, అవి బాటిల్స్ అందులో ఉన్నాయి. వెనిలా ఎసెన్స్ అవెల్లా స్టాక్ పెట్టుకుంటానండి ఇంట్లో. అంటే ఎప్పుడు ఏం బాగా అవసరం పడుతుందో మనకైతే తెలియదు కదండి. ఇంకా ఫ్రిడ్జ్ అయితే కనుక ఇంతసేపు తెరిచి పెట్టింటే కూల్ మొత్తం పోయి ఉంటుంది. పాలండి, బ్రెడ్ పాప ఎప్పుడు ఏం అడుగుతుందో తెలియదు, తినడానికి అయితే కనుక ఏం అడుగుతుందో తెలియదు. అంటే ఆకలి అవుతుంది అంటే ఒక్కొక్కసారి టిఫిన్ చేసే టైం ఉండదు నాకు, మిషన్ కుట్టుకుంటా అడుగుతుంటుంది అనేసి ఇదైతే కనుక తెచ్చానండి. బ్రెడ్ ప్యాకెట్ అని తెచ్చి పెట్టేశాను. పోయినసారి 2 కేజీల టమోటాలలో ఈ 5 టమోటాలు అయితే మిగిలాయండి. చిన్నవి తెచ్చింటిని, రేటు ఎక్కువగా ఉన్నాయనేసి. ఈసారి అయితే నార్మల్గా బాగానే తెచ్చేసాను. ఇంకా ఏం మిగిలాయంటే పోయినసారి క్యారెట్ ఒక 3 మిగిలాయండి. అది బీట్రూట్ అనేది ఒక 3, అవి ఒక 3 మిగిలాయి. బీట్రూట్ మ్యాక్సిమం తిననండి నేను, దీన్ని స్క్రబ్బర్ కింద యూజ్ చేస్తాను. అంటే ముఖానికి పూసుకోనికి, బాడీకి పూసుకోవడానికి యూజ్ చేస్తాను. పోయినసారి తెచ్చిన నిమ్మకాయలు అలాగే ఉండిపోయాయండి. నిమ్మకాయలు అలాగే ఉండిపోయాయంటే ఇవి 10 రూపాయలు అండి. నేను ఎప్పుడు ఒకరి దగ్గరనే కొంటాను ఉల్లిపాయలు, నిమ్మకాయలు, ఆకుకూరలు. వాళ్ళు అనేది కొంచెం మనకు తక్కువగానే ఇచ్చాడు. ఇవి అయితే కనుక 10 రూపాయలు అండి పోయినసారి. ఈసారి అయితే కనుక 10కి 3 ఇచ్చాడు. ఏమన్నా అంటే కనుక ఇంకా రేటు ఎక్కువైనా అక్క అన్నాడు. అంటే 10కి మామూలుగా 20కి 4 అన్నాడు, ఒకటి ఎక్కువగా ఇచ్చేసాడు. పర్లేదు, ఉన్నప్పుడు ఇచ్చారు కదా, లేనప్పుడు అంటే రేటు లేనప్పుడు అయితే ఎక్కువ ఎక్కువనే ఇచ్చాడు. ఇవి 10 రూపాయలు అండి. ఎన్ని 6 నిమ్మకాయలు. ఇంకా నిమ్మకాయలు అంటే గుర్తొస్తాయండి. ఇవి నిమ్మకాయలే అండి. ఇవి అట్టమైన సారి తెచ్చాను. ఇవి ఎక్కువగా ఉన్నాయి, రేట్ ఎక్కుతా ఉంటాయి కదండి నిమ్మకాయలు, అందుకోసం అనేసి నేను ముందుగానే తెచ్చి ఎక్కువ ఎక్కువగా, అంటే తక్కువ ఉన్నప్పుడు ఎక్కువ తెచ్చేసి ఇట్లా డీప్ ఫ్రిడ్జ్లో అట్లా పెట్టేస్తాను. డీప్ ఫ్రిడ్జ్లో నిమ్మకాయలు పెట్టొచ్చినా పెట్టకూడదు నాకు తెలియదండి. మామూలుగా డీప్ ఫ్రిడ్జ్ దగ్గర పాల ప్యాకెట్లు తెచ్చుకోనికి పెట్టుకోవడానికి ఉంటుంది కదా, ఆ ప్లేస్లో ఈ నిమ్మకాయలు పెట్టాను. ఇవి అయితే గడ్డ కట్టాయి కూడా. ఇలా పెట్టొచ్చినా పెట్టకూడదు తెలియదు నాకైతే, ఏమైనా నిమ్మకాయలు పాడవుతాయో అనేసి అక్కడ దగ్గరలో పెట్టేశాను. కింద పెట్టేసామంటే కొంచెం పాడవుతాయేమో అనిపించింది. చూడాలి ఇంకా ఎట్లుంటాయో. నేను ఫ్రెష్గా తెచ్చిన నిమ్మకాయలు ఒక కవర్లో పెట్టేసుకుంటాను. నార్మల్గా తెచ్చి అంటే ఇంతకుముందు పాత నిమ్మకాయలు ఉన్నాయి కదండి, అవి ఒక కవర్లో పెట్టుకుంటాను. ఎండల కాలం కదండి, నిమ్మకాయలు చాలా రేటు పెరుగుతాయి. రేటు పెరిగినప్పుడు మనం కొనాలంటే చాలా ఇబ్బంది అయితే అయిపోతుంది. ఈ బ్రెడ్ ప్యాకెట్ ఏమైనా చెక్ చేయాలి, ఎందుకంటే ఇప్పుడు ఫ్రిడ్జ్ మొత్తం ఖాళీగా ఉంది కదా, మొత్తం పెట్టిన తర్వాత అయితే చూపిస్తా చూడండి. ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్ అయితే కనుక తుడిచేసానండి, బాటిల్ పెట్టే దగ్గర కూడా తుడిచేసాను. పనిలో పని కదా, ఆడికి అయిపోతుంది అనేసి. ఇంకా మార్కెట్కి పోయినప్పుడు నేను డబ్బులు ఎంత తీసుకుపోయాను, ఎంత మిగిలింది, ఇవి కూరగాయలు మొత్తం అనేది. బండి తాళం చెవులండి. ఓకే, ఇదే అండి మిగిలినది. నేను 410 రూపాయలు తీసుకుపోయింటిని. 410 రూపాయల్లో ఇప్పుడు ఈ 10 పక్కన తీసి పెడదాము. 400 తీసుకుపోయినట్టు లెక్క. 400లో 140 రూపాయలు డబ్బులు మిగిలింది. అంటే 260 రూపాయలు అయిపోయిందండి మార్కెట్కు. 260 రూపాయలు అయిపోయింది. నేను మ్యాక్సిమం 200కు తెచ్చుకుందాం అనుకున్నా, 60 రూపాయలు వేస్ట్ అయింది. అంటే మా ఆయన ఇచ్చిన డబ్బులో 100 200 అట్లా దాచిపెట్టుకుంటూ ఉంటాను, అందుకు అట్లా అనుకున్నా. కానీ ఇప్పుడైతే తక్కువైంది. ఈ 100 అయినా కూడా నాదే అండి. మా ఆయన ఇచ్చినది 300 ఇచ్చాడు మార్కెట్కు. 300 ఇచ్చింది కనుక నేను ఇంట్లో నా హ్యాండ్ బ్యాగ్లో ఆల్రెడీ ఒక 100 రూపాయల డబ్బులు ఉన్నది, ఆ డబ్బులు కూడా అలాగే పెట్టుకొని అయితే కనుక పోయాను. ఈసారి అయితే 40 రూపాయలు మాత్రమే మిగిలింది. పుదీనా అండి, ఇది గొడవడి ఇప్పించుకొని వచ్చినాను. పుదీనా 20 రూపాయలు కట్ట అంటే కనుక ఆ అన్న ఏం చేశాడంటే, ఇంకా మనకు కరివేపాకు ఫ్రీగా ఇస్తాడు ఎప్పుడు, మనం ఒక దగ్గరనే తీసుకుంటాం కాబట్టి అంటే ఆకుకూరలన్నీ కరివేపాకు ఫ్రీ.
ఇది వచ్చేసి తోటకూర అండి. ఈ తోటకూర వచ్చేసి మా పాప బాగా తింటుంది దీన్ని. నేను పెద్దగా తినను, మా ఆయన కూడా తినడు, ఇష్టపడడు. కానీ పాపకు బాగా ఇష్టం అనేసి ఇవి 2 కట్టలు తెచ్చిన ఒక్కొక్కటి 10 రూపాయలు అన్నాడు. నేను 2 కలిసి 10 రూపాయల కంటే లేదు ఒకటి 10 రూపాయలు అని డబ్బులు తీసుకుంటే లేదు నాకు పుదీనా కట్టి అంటే నాకు పుదీనా ఇచ్చినాడు. ఇంకా ఇది పుదీనా, కరివేపాకు. కరివేపాకు ఎప్పుడైనా ఫ్రీనేనండి, ఫ్రీగానే ఇప్పించుకుంటాను. మునక్కాయలు అండి, మునక్కాయలు అన్నీ కట్ చేసి ఇచ్చినాడు. ఎందుకంటే బండిలో పెట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకోసం మునక్కాయలు కట్ చేయించుకున్నాను. ఇది వచ్చేసి చుక్కకూర అండి, పప్పు బాగుంటుంది టేస్ట్ అయితే కనుక, కొంచెం గోంగూర టైప్లోనే ఉంటుంది. మామిడికాయ అండి, ఈ మామిడికాయ వచ్చేసి 10 రూపాయలు తీసుకున్నాడు. ఇంకా టమోటాలు అండి, టమోటాలు కేజీ 10 అండి. బాగా లావుగా ఉన్నాయి చూడండి టమోటాలు అయితే, చూడండి లావుగా ఉన్నాయి. పోయినసారి చాలా సన్నగా ఉన్నాయి, కానీ ఈసారి అయితే బాగా లావుగా ఉన్నాయి టమోటాలు. 10 రూపాయలే. ఈ టమాటాలు కూడా నేను ఒక దగ్గరనే తీసుకుంటానండి. టమోటాలు, ఉల్లిపాయలు అండ్ ఉల్లిపాయలు వేరుగా తీసుకుంటా, ఉల్లిపాయలు ఆలు సపరేట్ సపరేట్ తీసుకుంటానండి. టమోటాలు ఒక దగ్గర తీసుకుంటాను. ఈరోజు నేను పూరి చేద్దాం అనుకున్నాను అండి, కానీ కుదరలేదు అసలు. పాపకు 7:30కే స్కూల్ అండి, ఒంటిపూట బళ్ళు కదా, 7:30కే స్కూల్ పాపకైతే కనుక చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంకా లెగడం అయితే 4కే లెగుద్దాం అనుకున్నా. అది కాక ఈరోజు శనివారం అండి, శనివారం కదా, అందుకోసం అనేసి పూజ చేసుకోవాలి. ముఖ్యంగా మనకు పని ఎక్కువగా ఉందని పూజ మానుకోలేం కదా, పూజ చేసుకోవాలి కాబట్టి కొంచెం టైం ఎక్కువగా పట్టేసింది. ఇవైతే టమాటాలు 20 రూపాయలు అండి, అంటే 2 కేజీలు. కొత్తిమీర 10 రూపాయలు కట్ట. అంటే కొత్తిమీర ఇంతకుముందు అయితే కనుక మా ఆయన ఒక 5 రూపాయలు 10 రూపాయలు తెచ్చన్నాడు, అంటే రేట్ ఎక్కువ అన్నప్పుడు. ఇప్పుడు 10 రూపాయలు కట్ట 10 కాబట్టి ఒక 10 రూపాయలే తీసుకుని వచ్చినాను. అన్ని దానిలోకి వాడతాను కొత్తిమీర, అందుకోసమని తెచ్చాను. తర్వాత వచ్చేసి ఈ వంకాయలు అయితే కనుక తీసుకున్నానండి. ఈ వంకాయలు ఇవి వచ్చేసి అరకిలో 15 రూపాయలు అండి. ఇంకొక దగ్గర అది అడిగితే అరకిలో 25 రూపాయలు అన్నారు. ఇంకా నాకు అస్సలు వేయించుకోబుద్ధి కాలేదు. అరకిలో 15 రూపాయలు. ఈ వంకాయలు ఎందుకు తీసుకున్నానంటే మా పాపకు గుత్తి వంకాయ కర్రీ అంటే బాగా ఇష్టము. ఇప్పుడు చేద్దాం అనుకుంటున్నాను, తింటది బాగా ఇష్టంగా, అందుకే ఈ వంకాయలు తెచ్చాను. అరకిలో చేయనండి, ఒక పావు కిలో చేసేసి ఇంకొక పావు కిలో మళ్ళీ అంటే ఎప్పుడన్నటికీ ఉంటాయి, ఫ్రిడ్జ్లో పడేస్తే అవే ఉంటాయి కదండి. బెండకాయలు మా పాపకు అస్సలు ఇష్టం లేదండి. ఇవి ఒక 10 రూపాయలు తెచ్చినాను, కాదండి అరకిలో తెచ్చాను. అరకిలో వచ్చేసి 15 రూపాయలు, కేజీ 30 రూపాయలు చెప్పాడు, 15 రూపాయలు. నేను తింటానండి. నేను ఎట్లా తింటానంటే ఇవి పప్పు ఏమైనా చేసుకున్నప్పుడు 2-3 తీసుకుంటాను. అంటే ఇలాగా ఇనుమైన తీసుకునేది కొంచెం అలాగా ఫ్రై చేసేసుకొని తినేస్తాను. కట్ చేసుకొని కొంచెం ఏదైనా మ్యాగీ మసాలా కానీ గరం మసాలా కానీ చారు పొడి ఉన్నా కానీ వేసేస్తానండి, వేసేసి తినేస్తాను. మా పాప అయితే అస్సలు తినదు.
ఇవి వచ్చేసి బెండకాయలు. బెండకాయలు ఎప్పుడైనా తక్కువగానే ఉంటాయి కదండి, రేట్ అయితే ఎక్కువ ఏమి ఉండదు. అల్లం అండి, ఈ అల్లం వచ్చేసి కూడా 10 రూపాయలు అండి. అల్లం వచ్చేసి కూడా 10 రూపాయలు. అల్లం 10, కొత్తిమీర 10. ఇంకా రేపు సండే కదండి, నాన్ వెజ్ ఏమన్నా చేసుకుంటామనేసి అల్లం తెచ్చేసాను. క్యారెట్ వచ్చేసి ఒక 15, సారీ అండి, 20 రూపాయలు క్యారెట్. ఈసారి మనకు రేటు పెరిగాయి. పోయినసారి కేజీ 30 రూపాయలు ఉన్నాయి, ఈసారి అయితే 20 రూపాయలు చేశారు. ఇంకా పాత క్యారెట్లు అయితే ఇవే అండి. ఇది ఇందులో ఒకటి పడేసేద్దాము. ఇవి బాగానే ఉన్నాయి. బాగున్న దానిని ఎందుకు పడేయాలండి, ఏదో ఒక దానికి వాడుకోవచ్చు. ఇవి క్యారెట్లు. క్యారెట్ ఉట్టిగా తినేసేయచ్చండి, లేకుంటే జ్యూస్ అయినా చేసేసుకోవచ్చు. నేనైతే పెద్దగా యూజ్ చేసుకోను. వంకాయలు బాగా దండిగా వేశారండి, రేటు తక్కువగా ఉన్నాయని, అరకిలో అయినా కానీ. నేను అన్ని కవర్లలోనే వేసి పెట్టుకుంటాను అండి, తొందరగా అనేది పాడైపోతాయని. కవర్లు వాడకూడదు వాడకూడదు అంటారు, కానీ ఏమో బయట పెట్టేస్తే చాలా తొందరగా పాడైపోతాయండి. మీరు ఎట్లా వాడతారో, అంటే మీరు ఎట్లా కూరగాయలు నిల్వ చేస్తారో కామెంట్ అన్న చేయండి. నేను అలాగనే అనేది ట్రై చేస్తా. బీట్రూట్ కేజీ తెచ్చింటినండి, చాలా తక్కువగా ఉన్నది, 15 రూపాయలు అట్లనే ఉన్నది. కేజీ తెచ్చింటిని, కేజీలో ఈ రోడ్ని మిగిలాయి. ఈ రోడ్నికి ఇంత పెద్ద కవర్ ఎందుకనేసి కవర్ మారుస్తున్నాను. వంకాయ అండి, ఇది వచ్చేసి 10 రూపాయలే, అంటే కేజీ 20 రూపాయలు. ఇంకా హోల్సేల్ కాడ అంటే అంగళ్ళకు వేసుకుంటుంటారు కదండి, వీళ్ళు అమ్ముతుంటారు బయట బండ్ల మీద పెట్టుకొని, వాళ్ళకైతే కనుక 10 రూపాయలే కిలో. మనము ఒక దగ్గరనే తీసుకున్నాం అనుకోండి, మనకు రేటు చాలా తక్కువగా ఇస్తారు, అంటే చూసి చూడక ఇస్తారు. ఉల్లిపాయలు కూడా తీసుకున్నా అండి. ఉల్లిపాయలు వచ్చేసి నాకు 2 కిలో 50 రూపాయలకి వేసాడు. నేను ఎప్పుడు తీసుకునే అన్నకన్నే తీసుకున్నా కాబట్టి. నిమ్మకాయలు చెప్పాను కదండి, 2 3 మాత్రమే ఇచ్చాడు 10 రూపాయలకి అనేసి. మ్యాక్సిమం నేను తీసుకొని ఆయనకు చూపిస్తాను, చూపించానంటే కనుక వచ్చాయంటే కనుక సరే అక్క అంటాడు. ఇవి వచ్చేసి ఆలు వచ్చేసి, ఇది ఆఫ్ అవుతుందండి. ఆలు వచ్చేసి కిలో తీసుకున్నానండి. కిలో ఎందుకంటే ఈ ఆలు పాడైపోవండి. ఒకవేళ మనకు మార్కెట్కి పోలేనంత, అంటే పోయే టైం లేనప్పుడు దీనికి పని చేస్తాయి. అంటే ఏదైనా ఫ్రై కావచ్చు లేదా కర్రీ కావచ్చు, అప్పుడప్పుడు చేసుకోవడానికి బాగా పనిచేస్తాయండి. ఇవి వచ్చేసి కిలో అయితే అన్నీ లావు లావుడు తీసుకున్నానండి. మ్యాక్సిమం ఇంత లావుడు నేను ఆలు తీసుకోనండి, కానీ ఈసారి లావుగానే తీసుకున్నాను. ఒకటి వేసినా సరిపోతుంది కదా అన్నట్టుగా వేసుకున్నాను. మా ఆయన కిలో తీసుకున్నా అంటే ఎందుకే ఏం చేస్తావు కిలో అంటాడు. ఉండిపోతాయి, మళ్ళీ మనం తక్కువగా తీసుకున్నాం అనుకోండి ఇప్పుడు కిలో వచ్చేసి 30 రూపాయలకి వేసాడండి. మనము అరకిలో తీసుకున్నామంటే 20 రూపాయలు ఇవ్వాల్సింది ఉంటుంది. అంటే 40 రూపాయలు అన్నాడు మ్యాక్సిమం. 40 రూపాయలు అమ్మా అంటే లేదులే అన్న, నేను 30 రూపాయలకి వేస్తావా అంటాక ఎప్పుడు తీసుకునేటోళ్ళం కాబట్టి సర్లేమ్మా అన్నాడు. నా పక్కన ఇంకొక ఆమె అడిగింది, కానీ నేను వేయించుకున్న తర్వాత అడిగినా కానీ ఆమెకు లేదు అన్నాడు. ఉల్లిపాయలు కూడా అంతేనండి, కిలో 30 రూపాయలు చెప్పాడు. కానీ బాగా లావుగానే ఉన్నాయండి, బాగా చూడండి బాగున్నాయి కదా ఉల్లిపాయలు కూడా, రేట్ ఎక్కువనే ఉన్నాయి ఉల్లిపాయలు. దొండకాయ వచ్చేసి ఇవి ఒక అరకిలో అండి, 15 రూపాయలు. అండ్ ఇంకా ఏం లేవండి, ఇవి వచ్చేసి ఉల్లిపాయలు, మొత్తం ఉల్లిపాయలే. ఇవి పాత ఉల్లిపాయలు అండి. ఇవి వచ్చేసి నేను అరకిలో 2 కిలోలు తీసుకొని వచ్చిందండి 50 రూపాయలకు. అప్పుడు సన్నగా ఉన్నాయి చూడండి, పర్లేదులే మనం పెద్దగా వాడం కదా సన్నగా ఉన్నా కానీ అని తీసుకొని వచ్చింది. కానీ ఇప్పుడు కొంచెం లావుగానే వచ్చేసాయి. ఇట్లా ఉంటేనే మేలండి, ఎందుకంటే అన్ని దానిలో పెద్ద పెద్దగా ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టేసామంటే అవి పనికిరావు, వాడిపోతాయి. ఫ్రిడ్జ్లో ఉల్లిపాయ పెట్టకూడదు అంటారు కదా, ఇంకా పనికిరావు అవి. డస్ట్బిన్ తెచ్చి ఇంట్లో పెట్టుకున్నానండి. ఇవన్నీ ఇంకా గలీజ్ అయిపోతుంది ఇక్కడ. ఇప్పుడు నా ఫేస్ కూడా పీక్కపోయింది కదండి. మార్కెట్కి పోయి వచ్చాను, పొద్దున లేసాను. లేయడం అంటే లేట్గానే లేసాను లేండి, 5:30కి లేసాను. మ్యాక్సిమం శనివారం అంటే కనుక 5కు లేసేస్తాను. ఈ రోజు అయితే 4:30కి లేద్దాం అనుకున్నా, పాపకు పూరి చేయమంటే ఇంకా వద్దులేండి, నిద్రపోయి మెలుగులేదు. ఇంకా అందుకే ఉప్మా చేసి పంపించేసాను పాపకైతే. ఏమనుకోకుమా ఈరోజు అంటే సర్లే మానేసిపోయింది. ఇవండి ఉల్లిపాయలు అయితే చాలా ఎక్కువగానే వచ్చేసాయి. ఇవి ఒక 2 వారాలు జాచే ఉంటాయండి. అంటే మ్యాక్సిమం మేము ఉల్లిపాయ చాలా తక్కువ తింటామండి. కొంతమంది చాలా ఎక్కువగా వాడతారు కానీ ఉల్లిపాయలు మంచిది అనేసి నేనైతే తక్కువగా వాడతాను. ఎక్కువగా ఏ దానికంటే జుట్టుకు వాడతానండి నేను. వారంలో ఒకసారి గ్యారెంటీగా పచ్చి ఉల్లిపాయను మిక్సీ పట్టి రసం అనేది నేను జుట్టుకు అప్లై చేసుకుంటాను. దానికి ఉల్లిపాయ కావాలి. నా సంచి చినిగిపోయిందండి, ఇంకా కొత్త సంచి వాడాలా. ఇదే అండి మార్కెట్. ఎంత నేను ఎత్తి పెట్టేసి తర్వాత మీకు ఫ్రిడ్జ్లో ఎలా సర్దుకున్నానో చూపిస్తాను. ఫ్రిడ్జ్లో కూరగాయలు మొత్తం అనేది సర్దేశాను. ఈ మటుకండి డీ ఫ్రిడ్జ్లో అయితే కనుక ఏమీ లేదు. దీని కింద అయితే కనుక చెప్పాను కదా నిమ్మకాయలు పెట్టేస్తానని. నిమ్మకాయలు ఇది వచ్చేసి పాల మీద ఉన్న మీగడ అనేది తీసేస్తాను. దీని నిండా అయిపోయిన తర్వాత నెయ్యి అనేది చేసేసుకుంటాను.
ఇంకా కింద వచ్చిన తర్వాత వచ్చేసి ఇక్కడైతే కనుక ఖాళీగా ఉంటుందండి. ఏదైనా గిన్నెలు అంటే కనుక దోశ పిండి, ఇడ్లీ పిండి అలా పెట్టుకోవడానికి ఇక్కడైతే కనుక. కింద మొత్తం అనేది కూరగాయలు మొత్తం కవర్లే కనిస్తున్నాయి కదండి, మొత్తం కూరగాయలే. ఇటు సైడ్ వచ్చే లోపల అనేది ఇక్కడ అనేది గుడ్లు పెట్టేస్తాను. ఆల్రెడీ గుడ్లు అయిపోయాయి కాబట్టి గుడ్లు ఏం లేవు. ఇంకా కింద వచ్చేసరికి కేక్ తయారు చేసుకునే వెనిగర్స్ అండి. ఇంకా ఇవన్నీ మా పాప నెయిల్ పాలిష్లు, ఇంకా దేవుని కోసం తెచ్చిన పూలు, కస్టర్డ్ పౌడరు. కింద వచ్చేసరికి వాటర్ బాటిల్స్, బ్రెడ్ నన్నారండి, మనం సెర్వత్ చేసుకుంటాం కదా అది. కింద వచ్చేసి వాటర్ బాటిల్ అండి. ఫ్రిడ్జ్ నిండా ఇవే. నేనైతే ఈ మాత్రం సర్దుకుంటానండి, మీరు ఎలా సర్దుకుంటారో కామెంట్ చేయండి అబ్బా.